Shri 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 Seshagiri Aghora Swami Srisailam ప్రతి నెల ఒకటవ తారీఖు నుంచి పదవ తారీఖు వరకు ప్రజల కోరిక మేరకు అందుబాటులో బాలకృష్ణారెడ్డి నగర్ వారి స్వగృహం నందు ఉంటారు. అలాగే ప్రత్యేక పూజలు నిర్వహించబడును, గృహవాస్తు చూడబడును, విగ్రహ ప్రతిష్టాపనలు చేయబడును, శంకుస్థాపనలు, వివాహిత ముహూర్తాలు చూడబడును, ఎటువంటి పీడ గ్రహ దోషములు తొలగించబడును, ఎటువంటి సమస్యకైనా పరిష్కారం చూపబడును. స్వామివారిని కలవాలనుకునేవారు ఈ కింది ఫోన్ నంబర్లకు సంప్రదించగలరు. Cell number nine zero three double zero double eight nine five nine మరియు nine double four one eight zero three six five six. ఇట్లు శ్రీ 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 రాజరాజేశ్వరి జ్యోతిష్యాలయం, బాలకృష్ణారెడ్డి నగర్ ఆపోజిట్ సచివాలయం, కావలి, నెల్లూరు జిల్లా. Welcome to C M D news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. చిత్తూరు జిల్లా బంగారుపాలెం మండలంలోని సామాజిక ఆరోగ్య కేంద్రంలో డాక్టర్ శిరీష అధ్యక్షతన పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించి యోగాసనాలు చేశారు. అనంతరం డాక్టర్ శిరీష మాట్లాడుతూ ఆరోగ్యకరమైన జీవిత విధానంలో యోగా భాగం కావాలని తెలియజేశారు. యోగాసనాల వలన అనేక మానసిక శారీరక రుగ్మతలను దూరం చేసుకోవచ్చని, మనిషి ప్రతి దిన జీవితంలో యోగాని అనుసరించాలని తెలిపారు. యోగా వలన శారీరక దృఢత్వాన్ని పొందవచ్చని తెలిపారు. యోగా అనేది మన భారత సంస్కృతిలో ఒక భాగమని తెలియజేశారు. సామాజిక ఆరోగ్య కేంద్రంలోని సిబ్బంది చేత యోగాసనాలు, ధ్యానం వంటి కార్యక్రమాలు సిబ్బందిచే చేయించారు. ఈ కార్యక్రమంలో doctor Swaroop, doctor Shalini, head nurse Sumathibhai, Kavitha, Pushpa తదితరులు పాల్గొన్నారు.
Third third left first, right, fourth, fifth, అవును, సిక్స్త్,
అదే ఒకసారి కాలు చూసుకోండి.
సెవెంత్, భుజంగాసనం, ఎయిత్, మళ్ళా పడతాను, నైన్, మళ్ళా లెఫ్ట్ పెట్టాలి, టెన్, లెవెన్.
Head down. Relax. Third time. Little bite.
Please stop it here.
Head down. Head up. Fourth time.
Fourth time. Go to the next exercise.
Head down.
అది రెండు
అందరూ ఒకసారి.
Slowly head down. Head down. Slowly head down. Third time repeat. Rotation
Hmm.
Slowly head down.
Left. Normal.
Head down చేసి head left.
Head down అంటారా?
Normal. Head left. Normal. Head right.
Rotation.
Now, yes, rotation.
Slowly.
One, two, three.
Anti clockwise. అంటే గ్రౌండ్ పెట్టింది. Take deep breath.
Take breathe.
Down.
Uh, uh, uh.
First one two చెప్పండి, మేము కూడా అట్లే చేస్తాం. Two, three, slowly.
Two,
Four.
four.
Slow తిప్పండి, పట్టుకోండి.
Slowly.
One, two, three, four.
One, two, three, four. Shoulder rotation.
Two, three, four, five, six and anti anti One, two, three, four, five, six.
Two, five. And anti-clockwise. One, two, three, four, five. Ah, next is one. Next. Okay. Now progression. Opposite. One, two, three, four, five, six, seven, eight,
చాలు.
four. Knees bend down. Five, six, seven, eight.
yes yes చేస్తా ఉన్నారు. చేయాలా? Yes yes చేయాలా?
Three, four, five. And stretch అవ్వాలి.
next ఇది చేయాలి.
Knee bend అవ్వాలి. Okay.
Sorry.
Back.
And back.
Again right knee bend, left leg stretch లో ఉండాలి. Yeah.
Yes.
Again left knee bend,
Down.
stretch లో ఉండాలి. ఆపోజిట్ లెగ్ స్ట్రెచ్ లో ఉండాలి. యా.
చూడండి sir.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.